ఏ సినిమా చూసా అన్న?
kismat movie చూశాను.
ఎట్లా సినిమా?
kismat movie చూశాను, చాలా బాగుంది. నా కిస్మత్ కంటే ఇంజనీరింగ్ స్టూడెంట్ల కిస్మత్ మారిద్ది అనమాట ఈ సినిమా చూస్తే.
ఓకే.
బాగా తీశారు శ్రీనాథ్ అన్న. అన్న ఫస్ట్ మూవీ అయినా చాలా బాగా హ్యాండిల్ చేశారు, నచ్చింది, ఇంప్రెస్ అయ్యాను. కామెడీ అయితే కామెడీ టైమింగ్, కామెడీ ట్రాక్ నాకు ఏ మూవీలోనే కామెడీ అంటే చాలా ఇష్టం, దాన్ని బాగా తీసుకెళ్లారనమాట. అభినవ్ గారి డైలాగ్స్, అవసరాలు శ్రీనివాసరావు గారి క్యారెక్టరు చాలా బాగా చేశారు. ప్లస్ ఆర్టిస్టుల్ని ఎలా వాడాలో అలా వాడారనమాట. మ్యూజిక్ కూడా చాలా బాగుంది, ఇంప్రెస్ అయ్యాను అనమాట. మ్యూజిక్ ఎక్కడ యూజ్ చేయాలో మంచిగా పెట్టారు. అయితే కంపల్సరీగా ఫ్యామిలీతో చూడాల్సిన మూవీ, ఎంటర్టైన్ అవుతారు. మీ రూపాయి ఒక్క రూపాయి కూడా వేస్ట్ అవ్వదు. ఫ్యామిలీతో వచ్చి చూడండి, మంచి మూవీ ఇది, ఫుల్ ఎంజాయ్ చేస్తారనమాట ఈ వీక్. Thank you.
Cinema highlights ఏంటి ఇంతకీ?
సినిమా హైలైట్స్ అంటే ఇంజనీరింగ్ స్టూడెంట్స్ బ్యాక్ డోర్ నమ్ముకుంటే ఎలా ఫే ఇబ్బందులు పడతారు, డబ్బు వల్ల వచ్చే అనార్థాలు ఏంటి అనేసి సినిమా తీశాడు.
ఓకే.
సినిమా మొత్తం చాలా బాగా తిప్పాడు అనమాట. అక్కడక్కడక్కడక్కడ చాలా బాగుంది. ఫన్ అయితే వేరే లెవెల్ ఉంది. ఎవరి క్యారెక్టర్లు అసలు తగ్గలేదు, బాగా డిజైన్ చేశారు. చూడండి, ఫ్యామిలీతో చూడండి, హాల్కి చూడండి. Thank you.
Rating ఎంత ఇస్తా భయ్యా?
రేటింగ్ అయితే త్రీ ఇస్తాను గురు, చాలా బాగుంది సినిమా.
సినిమా చాలా బాగుంది భయ్య. మీ అందరికీ నచ్చి ఒక మంచి ఎంటర్టైన్మెంట్, ఒక జాతిరత్నాలు, ఒక మ్యాడ్ చెప్పాలనుకుంటే ఎన్నెన్ని విజువల్స్ భయ్య, ఏం కామెడీ భయ్య. ఈ రోజుల్లో మనం ఏంటంటే అమ్మాయి లేకపోతే బతకగలమని చాలామంది అనుకుంటారు, కానీ డబ్బు లేకపోతే బతకలేమని ఈ సినిమాలో చూపించిండు. ఒక మంచి ఎంటర్టైన్మెంట్, చాలా బాగా నవ్వుకుంటారు. ఒక స్క్రీన్ ప్లే బాగుంది, డైరెక్షన్ బాగుంది, బీజిఎం బాగుంది. ప్రొడ్యూసర్ గారు ఈ సినిమాతో డబ్బులు బాగా సంపాదించుకుంటారండి. ఒక మంచి ఎంటర్టైన్మెంట్ ఏదైనా సినిమా ఉందంటే కిస్మత్. సో కిస్మత్ చూడండి, మీ కిస్మత్ అయితే మారిపోద్దండి. చాలా బాగుంది ఆ విజువల్స్ కానీ. మెయిన్ ఏంటంటే ఒక ఏంటంటే ఒక పెద్ద పెద్ద కాస్టింగ్, ఒక అవసరాల శ్రీనివాస్ గారు అవ్వచ్చు, లేదనుకుంటే అగస్త్య గారు అవ్వచ్చు, అభినవ్ గారు అవ్వచ్చు, ఒక పెద్ద పెద్ద ప్యాడింగ్ అయితే ఈ సినిమాలో ఉంది. దాని తగ్గట్టే చాలా బాగుంది, మీ అందరికీ నచ్చుతుంది సినిమా. మళ్ళీ మళ్ళీ చెప్తాను, మళ్ళీ మళ్ళీ చూడండి భయ్య, ఏ మాత్రం తగ్గలేదు. మీ కిస్మత్ సినిమా చూడండి, మీ కిస్మత్ మార్చుకోండి. And thank you.